పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక కడపలో ఒక కొత్త రాజకీయానికి తెరలేపిందనే చర్చ ఇప్పుడు పెద్ద ఎత్తున నడుస్తుంది. ముప్పై ఏళ్ల తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో స్వేచ్ఛగా ఓట్లేశామని పులివెందుల ఓటర్లు చాలా గర్వంగా చెప్తున్నారు. తొలిసారి వైసీపీ రిగ్గింగ్కు అడ్డుకట్ట పడినట్టయిందని కూటమి చెప్తుంది. ఈ జెడ్పీటీసీ ఎన్నికను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని మంత్రులకు బాధ్యతలు అప్పగించడంతో పాటు ఎక్కడా పొరపాట్లు జరిగే అవకాశం లేకుండా వ్యూహం రచించామని కూటమి పార్టీలు చెప్తున్నాయి. జగన్ మాత్రం బెంగళూరు ప్యాలెస్లో కూర్చుని నాయకులకు ఫోన్ చేయడం తప్పిస్తే గ్రౌండ్ రియాలిటీ అస్సలు చూడలేదు. పులివెందుల చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా ఈసారి వైసీపీ డబ్బులు పంచడం ఒక హైలైట్. గ్రామస్థాయి నేతలకు లక్ష నుంచి ఇరవై లక్షల వరకు వైసీపీ నాయకత్వం డబ్బులు పంపిందని చెప్పుకుంటున్నారు. తమను అధికారంలో ఉన్నప్పుడు పట్టించుకోకపోవడంతో స్వయంగా జగన్ చేసిన విన్నపాలను కూడా క్యాడర్ అస్సలు పట్టించుకోలేదనేది నగ్న సత్యం. అందుకనే ఒకటి రెండు చోట్ల మినహా ఎక్కడా వైసీపీ క్యాడర్ బయటకు రావడానికి కూడా అస్సలు ఇష్టపడలేదు. పదకొండు నామినేషన్లు దాఖలవటం శాంతియుత ఎన్నికలకు ఉదాహరణ అంటున్నాయి రాజకీయ పార్టీలు. ప్రజాస్వామ్యయుతంగా సాగిన ఈ ఎన్నికల్లో గెలుపుపైన ధీమాతో ఉంది కూటమి. డిఫెన్స్లో పడిన వైసీపీ మాత్రం కడప జిల్లా నాయకత్వం ఎన్నికల్లో అక్రమాలంటూ రాష్ట్ర స్థాయి నుంచి నానాయాగి చేస్తున్నారు. కానీ ప్రజలైతే అసలు పట్టించుకోవటం లేదు. సాక్షితో పాటు అనుకూల బ్లూ మీడియాలతో ఏదో జరిగిపోతుందని తప్పుడు ప్రచారం పెద్ద ఎత్తున వైసీపీ చేస్తుంది. మొదటిసారి ప్రజాస్వామ్యం గెలిచిందంటూ పులివెందుల ఎన్నికలను ప్రస్తావిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు కూడా ప్రత్యక్షమయ్యాయి. ఎక్కడా దాడులు లేకుండా, ఎక్కడా ఘర్షణలు లేకుండా అద్భుతమైన వ్యూహంతో వైసీపీ అరాచకాలకు కూటమి చెక్ పెట్టిందనే ప్రశంసలు నెటిజన్ల నుంచి వెల్లువెత్తుతున్నాయి.